శిశిర మగతగా కళ్ళు తెరిచింది. వెలుగుకు అలవాటు లేక కళ్ళు మూసుకుని పోయాయి. ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. తెల్లటి గోడలు కనిపిస్తూ ఉన్నాయి. హాయ్ గైస్, భవానీ భవీస్ ఓ మనసా దరి చేరనియ్యవా మరోసారి ఎపిసోడ్ 42లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? మెల్లగా ఆమె ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆమె చేతిని పొట్టపై వేసుకుంది. శిశిరా శిశిరా అన్న పిలుపుకి వెంటనే పక్కకు తిరిగి చూసింది. అమ్మాయికి మెలకు వచ్చింది, డాక్టర్ను పిలవండి అని అంటున్న తల్లిని చూసి షాక్ అయిపోయింది శిశిర. హా, ఇప్పుడే వెళ్తున్నాను అని, ఇప్పుడు ఎలా ఉంది బంగారు తల్లి అని తనని పలకరిస్తున్న తండ్రిని చూసి ఇంకా షాక్ అయిపోతుంది శిశిర. కూతురు అలా చూస్తుంటే దానికి ఇప్పుడే మెలకు వచ్చింది, మెల్లగా మాట్లాడవచ్చు, ముందు డాక్టర్ని పిలవండి అని తిట్టింది సులోచన. వెళ్తున్నాను అని గబగబా బయటికి వెళ్ళాడు సదాశివం. శిశిర ఇప్పుడు ఎలా ఉంది తల్లి, నొప్పిగా ఉందా అని నుదుటిపైన పడిన వెంట్రుకలు సవరిస్తూ ప్రేమగా అడుగుతోంది శిశిర తల్లి సులోచన. శిశిరకి అది కలో నిజమో అర్థం కావటం లేదు. పిచ్చి చూపులు చూస్తూ ఉంది తల్లివైపు. కూతురి చూపుకి కంగారు పడింది సులోచన. అప్పుడే డాక్టరు లోపలికి వచ్చారు. ఆవిడ తనను ట్రీట్ చేసే డాక్టర్ కావటంతో తను కల కనటం లేదు అని మెల్లగా అర్థమైంది. శిశిర బీపీ చెక్ చేసింది సిస్టర్. శిశిర కళ్ళు చూసి శిశిరని కొన్ని ప్రశ్నలు అడిగింది డాక్టర్. శిశిర వాటన్నిటికీ సమాధానం చెప్తూ ఉంది. డాక్టర్ అని వణుకుతున్న గొంతుతో నా బేబీ ఏది అని అడిగింది. నీకు బాబు పుట్టాడు. నీకు మాసివ్ బ్లడ్ లాస్ అవటం వల్ల నువ్వు స్పృహ తప్పిపోయావు. నెలలు నిండకుండానే పుట్టడం వలన బేబీని బాక్సులో పెట్టారు. బాబుకి ఏమీ ప్రమాదం లేదు. కాసేపు అయ్యాక బాబుని తీసుకుని వస్తారు. బాగా రెస్ట్ తీసుకో అని తనకి లైట్గా జావ ఏదైనా పెట్టండి అని సులోచనకి చెప్పేసి ఆ డాక్టర్ బయటికి వెళ్ళిపోయారు. డాక్టర్ వెళ్ళటం, డోర్ తీసుకుని సత్యవేణి, శాంతమ్మ, రేష్మ రావటం ఒక్కసారి జరిగిపోయాయి. ముగ్గురు తాము తెచ్చినవన్నీ టేబుల్ మీద పెట్టేసి శిశిర చుట్టూ చేరి ఎలా ఉంది అని అడిగారు. శిశిర కొంచెం ఇబ్బందిగా బాధగా బాగానే ఉంది అని చెప్పింది. వదినగారు, శిశిర కోసం జావ తెచ్చాము, మెలకు వస్తుంది అని పొద్దున్నే సిస్టర్ చెప్పింది కదా, అందుకే ఉంటుంది అని తెచ్చేశాం. ఇప్పుడే బయట డాక్టర్ని అడిగాను, పట్టమని చెప్పారు. కొంచెం పట్టండి, మేము తినేసి వచ్చాం, మేము ఇక్కడ ఉంటాము, మీరు అన్నయ్య గారు వెళ్ళి ఫ్రెష్ అయి భోజనం చేసి రండి, నీరసంగా ఉంటే కాసేపు రెస్ట్ తీసుకోండి, అసలే రాత్రి అంతా ఇక్కడే ఉన్నారు అని సత్యవేణి చాలా చనువుగా సులోచనతోటి మాట్లాడారు. అలాగే వదిన గారు, మీకు చాలా శ్రమిస్తున్నాము, అయినా మాకు శ్రమేం లేదండి. అల్లుడుగారే రాత్రంతా శిశిర పక్కనే కూర్చున్నారు, మమ్మల్ని పక్కన రూంలో పడుకోమని పంపించేశారు అని సులోచన చెప్పింది. ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్లు మాట్లాడుకుంటున్న వాళ్ళిద్దరిని చూసి శిశిర ఏమి చేయాలో అర్థం కాలేదు తనకి. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా తనకి తెలియకుండా అయోమయంలో పడిపోయింది.
అసలు తల్లిదండ్రి ఇలా అసలు ఎందుకు వచ్చారు, ఇక్కడికి ఎలా వచ్చారు అని అన్ని ప్రశ్నలు, చాలా ప్రశ్నలు ఆమె మనసులో మెదిలిపోతున్నాయి. అత్తయ్య, మనం బాబుని చూసి వద్దాం, ఇంతలో శిశిరకి జావ పట్టిస్తారు అని అంది రేష్మ. కూతురికి జావ గిన్నెలో పోస్తున్న సులోచన గారి దగ్గరికి వెళ్ళి, నేను పడతాను, మీరు బాబుని చూసిరండి, ఇప్పటి వరకు చూడలేదు కదా మీరు అని అంది శాంతమ్మ. ఆవిడికి గిన్నె ఇచ్చి సచ్చివేణి రేష్మలతో మొదటిసారి మనవణ్ణి చూడటానికి వెళ్ళింది సులోచన. శిశిర బెడ్ అడ్జస్ట్ చేసి శిశిర దగ్గరికి చైర్ లాక్కుని చిన్నగా కూర్చుంది శాంతమ్మ. వేడిగా ఉన్న జావని ఊదుతూ స్పూన్ తోటి తినిపించడానికి ప్రయత్నం చేస్తూ, ఆంటీ, గ్రీష్మ ఇప్పుడు ఎలా ఉంది అని శిశిర అడిగింది. గ్రీష్మ బాగానే ఉంది శిశిర, ఈరోజు తనకి సర్జరీ చేస్తున్నారు, తనని తీసుకువచ్చి తమ్ముణ్ణి చూపించాము అని చెప్పింది. అవునా, మరి గ్రీష్మ ఏమన్నది ఆంటీ అని శిశిర అడిగింది. తమ్ముడు చాలా నచ్చాడు అని ఇక్కడే ఉంటాను అని పేచీ పెట్టేసింది. నువ్వు ఇంటికి వచ్చేసరికి తమ్ముడు నీకోసం ఇంట్లో ఉంటాడు నానా అని చెప్పి బుజ్జగించి తనకి ఎట్లా కొట్లు చెప్తే సరే అంటూ తను తిరిగి వెళ్ళిపోయింది అని చెప్పగానే, ఆంటీ, అమ్మా నాన్న ఎప్పుడు వచ్చారు, అసలు ఎలా వచ్చారు, నేను ఇక్కడ ఉన్నాను అని వాళ్ళకి ఎలా తెలిసింది అని శిశిర అడిగింది. నిన్న సాయంత్రం వచ్చారు శిశిర, వాళ్ళు రావటానికి కారణం శశాంక్నే. నీకు సాయంత్రం సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకున్నాడు, కానీ ఈలోగా ఇలాగ జరిగిపోయింది. ఏదైనా మన మంచికే అనుకోవాలి అని చెప్పగానే గ్రీష్మ ఆరోగ్యం త్వరగా కుదుట పడుతుంది అని మనమందరం ఆనందించాలి అంటూ ఆవిడ, చాలా పెద్ద ప్రమాదం తప్పిపోయింది నీకు, మీ ఇద్దరి ప్రాణాలు దక్కవని డాక్టర్ చేతులు ఎత్తేశారు. మాకు విషయం తెలిసేసరికి బిడ్డని ఆపరేషన్ చేసి బయటికి తీసేశారు. నీకేమో విపరీతంగా బ్లడ్ అంతా పోతుంది అని చెప్పింది. మాకందరికీ కాళ్ళు చేతులు ఆడటం లేదు. పాపం శశాంక్ అయితే నీకు ప్రమాదం తప్పింది అని తెలిసే వరకు డోరు ముందే అలాగే నుంచొని కూర్చొని ఏం చేయాలో అర్థం కాక తను ఎంత కంగారు పడిపోయాడో అని చెప్పింది శాంతమ్మ. శశాంక్ పేరు వినగానే శిశిర ఇక ఏమీ మాట్లాడకుండా ముఖం పక్కకి తిప్పుకుంది. శిశిర, మీ అమ్మ నాన్న తిరిగి నీ దగ్గరికి వచ్చారు, అంతా బాగుంది కదా, ఇంకా ఏం ఈ పంతం ఎందుకు? ఏంటి ఈ పంతం చిన్నపిల్లలాగా? ఇన్ని నెలల నుండి చూస్తున్నాను, శశాంక్ ఎంత మంచివాడు, చాలా అంటే చాలా మంచివాడు తను. ఒకప్పుడు తప్పు జరిగి ఉండొచ్చు, కానీ గతం తలుచుకుంటూ అక్కడే ఆగిపోతే ఎలా చెప్పు? పాతవి మర్చిపోయి ఇద్దరి బిడ్డకి నీవు ఇప్పుడు ఇద్దరు బిడ్డలకి తల్లివి. కొత్త జీవితానికి స్వాగతం పలకండి, ఇద్దరూ సంతోషంగా ఉండండి. కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో శిశిరా బాబుని చూసి మాట్లాడుకుంటూ లోపలికి వచ్చారు సత్యవేణి, సులోచన. రేష్మ బాబు దగ్గరే ఉంది. శాంతం లేచి, మనం వెళ్దాము సత్యవేణి గారు, అమ్మా కూతురు మాట్లాడుకుంటారు అని సత్యవేణి చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోయింది. కూతురు దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుని, నన్ను మన్నించు శిశిరా, నీ జీవితం మన కుటుంబం ఏమవుతుందో అని భయంతో నీ పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాము అని శిశిర చేతులు పట్టుకుని సులోచన అడిగింది. తల్లిని హత్తుకొని ఒక్కసారిగా ఏడ్చేసింది శిశిర. కూతుర్ని పొదుపుకొని తల నిమురుతూ ఉండిపోయింది సులోచన. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ కూడా ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు శిశిర వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఇప్పటికైనా శిశిర శశాంక్ని క్షమిస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఓకే గైస్, ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఉంటాను, బాయ్.